విద్యార్థిని విద్యార్థులారా, ఇవాళ నాయకత్వ లక్షణానికి సంబంధించినటువంటి ఒక గొప్ప పద్యాన్ని విని అందులో ప్రతిపాదింపబడిన విషయాన్ని బాగా అర్థం చేసుకుని జీవితంలో పాటించడానికి ప్రయత్నం చేద్దాం. ఒక ఎడ పవ్వళించు హరి, ఒక్క ఎడన్ వసించు రాక్షస ప్రకరము, ఒక్కచో నడగు పర్వత సంఘము, ఒక్కెడన్ బలాహకములతోడ నుండు బడబాగ్నియు విస్తృత మూర్జితంబును ప్రకట భర క్షమంబగుచు భాసిలు ఔర సముద్రమెంతయున్ అంటున్నారు. సముద్రం యొక్క గొప్పతనాన్ని చెప్తున్నారు. ఒక ఎడపవ్వళించు హరి, ఒక చోట పాలసముద్రంలో విష్ణుమూర్తి పడుకుంటారు. ఒక్క ఎడన్వసించు రాక్షస ప్రకరము, పాతాళ ద్వారంలోంచి అక్కడి నుంచే రాక్షసులు వస్తూ ఉంటారు అదే సముద్రంలో. ఒక్కచో నడగు పర్వత సంఘము, అదే సముద్రంలో పర్వతాలు అణిగిపోయి ఉంటాయి. ఒక్కడన్ బలాహకములతోడనుండు బడబాగ్నియు, అదే సముద్రంలో ప్రళయకాలంలో ఉండేటటువంటి మేఘాలు ఎలా ఉంటాయో అటువంటి వాటితో సమానమైనటువంటి బడబాగ్ని అంటే భయంకరమైనటువంటి అగ్ని ఉంటుంది. విస్తృత మూర్జితంబును ప్రకట భర క్షమంబగుచు భాసిలు ఔర సముద్రమెంతయున్. ఇన్ని ఆ సముద్రంలోనే ఉన్నా సముద్రం మాత్రం ఇంతమందిని కలుపుకొని వీడుంటే వీడుండకూడదని అనకుండా అందరితో కలిసి ఉండి తన గొప్పతనాన్ని చాటి చెప్తోంది. మీరు చూడండి, రాక్షసులు ఎక్కడుంటే వాళ్ళకి విష్ణుమూర్తితో పడదు. విష్ణుమూర్తికి ధర్మం కావాలి, రాక్షసులకి అధర్మం కావాలి. అందుకని విష్ణువుకి రాక్షసులకి పడదు. అగ్ని ఎక్కడుంటే అక్కడ నీటిని పీల్చేస్తుంది. కాబట్టి ఆ అగ్ని సముద్రంలో ఉంది, కానీ ఆ అగ్ని ఉన్న సముద్రం మాత్రం ఇంకిపోకుండా అలాగే ఉంది. పెద్ద పెద్ద పర్వతాలు ఏం చేస్తాయంటే ఎక్కడున్నా కూడా అవి పైకి ఉండాలని కోరుకుని పైకి ఉంటాయి. అటువంటి పర్వతం సముద్రం లోపల ఉండిపోయింది తప్ప పైకి కనపడడానికి అవకాశం లేకుండా పోయింది. అన్ని ఒకదానితో ఒకటి వ్యతిరేక లక్షణాలు ఉన్నా అన్నిటినీ కూడా తనలోనే పెట్టుకొని తాను తానుగా అట్లాగే ఉంది సముద్రం.
అంటే నాయకత్వ లక్షణం అన్న మాటకు అర్థం ఏమిటంటే అందరినీ కలుపుకోవాలి, అందరినీ తనతో ఉంచుకోవాలి, అందరినీ కలుపుకుని విజయం సాధించాలి. అంతేగాని వీళ్ళుంటే చాలంటే అవదు. ఒక క్రికెట్ టీం ఉందనుకోండి, కెప్టెన్ అన్నవాడు ఏం చేస్తాడు? తన దగ్గర ఉండవలసిన 11 మంది ఎవరుంటారో తనతో కలుపుకొని వాళ్ళల్లో నాకు రన్స్ కొట్టడానికి బ్యాట్స్మెన్ ఉంటే చాలండి అండవు. రన్స్ కొట్టడానికి బ్యాట్స్మెన్ని కొంతమందిని పెట్టుకుంటాడు. అవతల వారు బ్యాటింగ్ చేస్తున్నప్పుడు తొందరగా అవతల వారిని అవుట్ చేయడానికి కొంతమంది బౌలర్లను పెట్టుకుంటాడు. వికెట్ల వెనకాతల బాలు ఒక్కటి కూడా విడిచిపెట్టకుండా పట్టుకోగలిగిన సమర్థుడైన వికెట్ కీపర్ని ఒకరిని పెట్టుకుంటాడు. అవతల పక్షం వాళ్ళు బ్యాటింగ్ చేసేటప్పుడు బంతిని కొడితే ఆపడానికి సమర్థులైనటువంటి ఫీల్డర్లని కొంతమందిని పెట్టుకుంటాడు. బ్యాటింగు, బౌలింగు, ఫీల్డింగు మూడు చెయ్యగలిగినటువంటి ఆల్రౌండర్స్ని ఉంచుకుంటాడు. ఈ 11 మందిలోనే ఇంతమందిని కలుపుకుంటాడు. కలుపుకొని వీళ్ళు బ్యాటింగ్ చేసేటప్పుడు బ్యాటింగ్ చేయడంలో నైపుణ్యం ఉన్న ద్వారా ఎక్కువ రన్స్ సంపాదిస్తాడు. అవతల వారు బ్యాటింగ్కి వచ్చినప్పుడు తన దగ్గర ఉన్న బౌలర్లని ప్రయోగించి తొందరగా అవుట్ చేసే ప్రయత్నం చేసి వాళ్ళు రన్స్ తీయకుండా చూస్తాడు. తన దగ్గర ఉన్న ఫీల్డర్స్తో అవతల వాళ్ళు బంతిని కొడితే ఆపేసే ప్రయత్నం చేస్తాడు. అందరినీ కలుపుకుని కెప్టెన్ ఏం చేస్తున్నాడు? టీం తోటి గెలవడానికి ప్రయత్నిస్తున్నాడు. ఇప్పుడు ఇందులో ఎప్పుడైనా సరే మనిషి జీవితంలో ఒకటి తెలుసుకోవాలి, మనకి ఎన్నైనా తెలిసి ఉండొచ్చు, ఒక్కడుగా వ్యక్తి ఏదీ సాధించలేడు. ఇవాళ నేను ఈ లాల్చీ వేసుకోవాలంటే అసలు దీనికి కావలసినటువంటి దారాలు, పత్తి, ముందు ఒక రైతు కష్టపడి భూమి దున్ని పత్తి పండించాలి. ఆ తర్వాత ఒక వ్యక్తి ఈ పత్తిలో ఉన్నటువంటి దారాలన్నీ తీసి ఈ బట్ట తయారు చేయాలి. ఈ బట్ట తయారు చేసిన తర్వాత దాన్ని తీసుకొచ్చి రంగు వేసే వ్యక్తి ఒకడు ఉండాలి. ఈ రంగు బట్ట తీసుకొచ్చి అమ్మేవాడు ఒకడు ఉండాలి. నేను కొనుక్కుని ఈ బట్ట పట్టుకెళ్ళిన తర్వాత కత్తిరించి నాకు ఈ లాల్చీ కుట్టి ఇచ్చేవాడు ఒకడు ఉండాలి. మళ్ళీ ఈ లాల్చీ మాసిపోతే ఉతికి పెట్టేవాళ్ళు ఒకళ్ళు ఉండాలి. ఇంతమంది ఉంటే తప్ప నేను అసలు ఈ లాల్చీ వేసి కూర్చోవడం సాధ్యం కాదు. అంటే మనకి అర్థమవుతున్న విషయం ఏమిటి అంటే, మనం తప్పకుండా 10 మందితో కలిసి ఉంటే తప్ప జీవితంలో చాలా విషయాల్ని సాధించుకోవడం సాధ్యం కాదు. అందరితో కలిసి ఉండాలి.
అందరితో కలిసి ఉండాలి, అందరితో కలిసి పంచుకోవాలి. ఒక గోడ కట్టాలి అంటే ఇటకలు ఉండాలి, సున్నము ఉండాలి, నీళ్లు ఉండాలి, ఇసక ఉండాలి. అట్లాగే సంగీత కచేరీ చేసేవాళ్ళు ఒకళ్ళు పాట పాడుతూ ఉంటారు, మిగిలిన ప్రక్కవాద్యాలు ఉంటాయి, మృదంగం వాయించే వాళ్ళు ఉంటారు, వైలిన్ వాయించే వాళ్ళు ఉంటారు. అందరూ కలిసి పాట పాడితేనే కచేరీ అవుతుంది. అట్లాగే ఈ చేతికి 5 వేళ్ళు ఉంటాయి, 5 వేళ్ళు కలిసి పనిచేస్తాయి. బొటనవేలు దూరంగా ఉంటుంది, ఈ 4 వేళ్ళు కలిసి ఉంటాయి. కానీ 4 వేళ్ళు కలిపితే ఏమీ పట్టుకోలేవు గట్టిగా. ఈ వేలు ఒక్కొక్కటి వచ్చి బొటన వేలుతో చేరితే, లేదా 4 వేళ్ళు బొటన వేలు చేతితో చేరితే బలం వస్తుంది. 5 వేళ్ళు కలిస్తేనే చెయ్యి పనిచేస్తుంది. నాయకుడి గొప్పతనం ఎక్కడుంటుంది అంటే అందరినీ తనతో కలుపుకోగలగాలి. వీడు పనికొచ్చేవాడు, వీడు పనికిరానివాడు అన్న మాట ఉండదు. రాముడు చూడండి, వానరుల్ని వెంట పెట్టుకుని వెళ్ళి రావణాసురుడి మీద యుద్ధం చేసి గెలవగలిగాడు. నాయకత్వానికి ఉన్న గొప్పతనం ఏమిటంటే అన్నిటినీ తనతో కలుపుకుని తీసుకెళ్ళగలగాలి. వైద్యుడు పావులో ఉన్న విషాన్ని కూడా శుద్ధి చేసి ఔషధంగా ఎట్లా మారుస్తాడో, నాయకుడు అవతల వారిలో ఉన్న దుర్గుణములను కూడా తొలగించి తప్పులు పట్టకుండా ప్రోత్సహించి కలుపుకొని లక్ష్యాన్ని సాధించగలిగినటువంటి వాడై ఉండాలి. తాను ఒక చెట్టులా ఉండాలి. ఎవరు వచ్చినా నీడనివ్వగలగాలి, పళ్ళు ఇవ్వగలగాలి. చెట్టు పళ్ళిచ్చేటప్పుడు నీడిచ్చేటప్పుడు మీరెవరని అడుగుతోందా? స్త్రీ పురుష పండిత పామర కుల మత వర్ణ వర్గ ధనిక పేద విచక్షణ లేకుండా అందరినీ చెట్టు ఆదరించినట్టుగా నాయకుడు అందరినీ తనతో కలుపుకోగలిగిన వాడై ఉండాలి. తనకి తన చుట్టూ ఉన్న వాళ్ళ మీద నమ్మకం ఉండాలి, తన చుట్టూ ఉన్న వాళ్ళకి తన మీద నమ్మకం కల్పించాలి. అలా కల్పించగలిగిన వాడైతేనే సముద్రం ఇంతమందిని తనలో ఎలా పెట్టుకుంది? ఎవరికి వాళ్ళకే సముద్రం మీద నమ్మకం, నమ్మి ఇన్ని సముద్రంలో ఉన్నట్టే ఇంతమందిని నాయకుడు తనతో కలుపుకుని తీసుకెళ్ళగలగాలి. అలా తీసుకెళ్ళగలిగిన నాయకత్వ లక్షణం ఉన్న వాళ్ళెవరో వాళ్ళు చరిత్రలో శాశ్వతంగా నిలబడిపోతారు. దీనికి ప్రబల ఉదాహరణల్లో ఒకటి సర్ ఆర్థర్ కాటన్. మీరు గోదావరి జిల్లాల్లో చూస్తే ఎక్కడ చూసినా ఆర్థర్ కాటన్ యొక్క విగ్రహం కనపడుతుంది. నందననామ సంవత్సర కరువు అని పిలుస్తారు ఇప్పటికీ. 1833వ సంవత్సరంలో ఎంత పెద్ద కరువు వచ్చిందంటే ఈ గోదావరి జిల్లాల్లో 5 లక్షలు ఉన్నటువంటి జనాభా 3 లక్షలకి తగ్గిపోయిందిట. గ్రాండ్ ట్రంక్ రోడ్ అనేవారు. ఆ విశాఖపట్నం నుంచి చెన్నై వరకు, అంటే ఇప్పుడు చెన్నై అంటున్నారు, మద్రాస్ వరకు వెళ్ళేటటువంటి రహదారి ప్రాంతం రెండు పక్కల శ్మశానంలా ఉండేదిట, అన్ని శవాలు.
ఆ రోజుల్లో మీరు చరిత్ర చదివితే ఒక ఆశ్చర్యకరమైన విషయం కనపడుతుంది. చనిపోయిన వాళ్ళు, చనిపోవడానికి సిద్ధంగా ఉన్న వాళ్ళు అంతే. అంత కరువు, అంత భయంకరమైన కరువు పోవాలంటే ఏం జరగాలని బ్రిటిష్ ప్రభుత్వం సర్ ఆర్థర్ కాటన్ని పరిశీలించమంది. ఆయన 12 మాటలు గుర్రం మీద భద్రాచలం నుంచి నర్సాపూర్ వరకు గోదావరి ఒడ్డున ప్రయాణం చేసి పాపికొండలు మొదలైన చోట గోదావరి ప్రవాహం యొక్క వాలు ఎటుంది, ఎటు ప్రవాహం బాగా వెడుతోంది చూసి, మనం కానీ ఆనకట్ట కట్టి ఈ ఇక్కడ ఉన్నటువంటి ఈ పొలాలన్నింటినీ కూడా సేద్యానికి పనికొచ్చేటట్టుగా చెయ్యకపోతే ఈ కరువులో ఇలాగే లక్షల మంది చచ్చిపోతారు. It is the greatest disgrace to a civilized government అని రిపోర్ట్ రాశాడు ఆయన ఆ రోజుల్లో. తను ఏ బ్రిటిష్ ప్రభుత్వంలో పనిచేస్తున్నాడో ఆ బ్రిటిష్ ప్రభుత్వానికి అంత పెద్ద మాట రాసి పంపించాడు. ఇంతకన్నా అవమానకరమైనటువంటి విషయం ఒక గౌరవనీయమైన ప్రభుత్వానికి వేరొకటి ఉండదు. ఇంతమంది ప్రజలు చనిపోతుంటే నది మీద ఆనకట్ట కట్టకపోవడం అని కట్టమన్నది ప్రభుత్వం. ఆయన ఆ రోజుల్లో అంత కష్టపడి ఆనకట్ట కట్టాడు. కట్టి ఆ కీర్తి అంతా తనొక్కడే పుచ్చుకోలే. ఆ రోజుల్లో బ్రిటిష్ ప్రభుత్వానికి ఒక విషయం చెప్పాడు. ఇక్కడ ఉన్న ఓవర్సీర్ అప్పన్న అన్న ఆయన నిజంగా ప్రజలందరూ కూడా నమ్మి కలిసి వచ్చేటట్టుగా తక్కువ వేతనానికి ఎక్కువ మంది పనిచేసి ప్రాజెక్టు యొక్క లక్ష్యాన్ని తెలుసుకుని సహకరించడానికి వీలుగా ఉపకారం చేసిన వాడు ఈ అప్పన్న గారు. ఈయన లాంటి వ్యక్తి బ్రిటిష్ ప్రభుత్వంలో ఎక్కడా కూడా లేడు. ఇట్లాంటి వ్యక్తి లేకపోతే ఈ ప్రాజెక్టు పూర్తయ్యేది కాదు అని రాశాడు. ఆయన రిపోర్టుని చూసి ఆయనకి సబ్ ఇంజనీర్గా ప్రమోషన్ ఇచ్చి రాయ్ బహదూర్ బిరుదాన్ని ఇచ్చింది ఆ రోజుల్లో బ్రిటిష్ ప్రభుత్వం. కాటన్ తాను అంత పెద్ద ఆనకట్ట కట్టి అక్కడ శిలాఫలకం మీద ఆ అప్పన్న గారి పేరు వేశాడు. అంత గొప్పవాడు కాటన్. ఇంతమందిని కలుపుకుని ఆయన ఆనకట్ట కడితే కొన్ని వేల ఎకరాలు 3 పంటలతోటి సస్యశ్యామలమై ఆకలి చావులు లేకుండా కొన్ని లక్షల మంది ప్రజలు అన్నం తిని సంతోషించారు. ఒకప్పుడు సర్ ఆర్థర్ కాటన్ కోనసీమలో గోదావరి నదిలో పడవలో వెడుతున్నాడు. వెడుతుంటే అక్కడ కూర్చున్నటువంటి ఒక వ్యక్తి సంధ్యావందనం చేసుకుని కాటన ఋషయే నమః అంటున్నాడు. అంటుంటే పడవలో వెడుతున్న కాటన్ ఇది విని ఆశ్చర్యపోయి ఆయన దగ్గరికి వెళ్ళి అడిగాడు, కాటన ఋషయే నమః అని అడుగుతున్నారు మీరు, అన్నారు మీరు, దాని అర్థం ఏమిటని. అంటే ఆయన అన్నాడు, వాల్మీకి రామాయణం రచించారు ఋషి, ఋషి అంటే సమాజానికి మార్గాన్ని చూపించేవాడు. లక్షల మంది చనిపోకుండా గోదావరి నది మీద ఇంత పెద్ద ఆనకట్ట కట్టి ఇన్ని వేల ఎకరాలు సాగయ్యేటట్టుగా చేసిన సర్ ఆర్థర్ కాటన్ ఉన్నాడే, ఆయన కూడా నా దృష్టిలో ఋషే. అందుకని ఆయన పేరు కూడా చెప్పి నమస్కారం చేస్తున్నాను అన్నాడు. ఆ ప్రజల సంస్కృతికి కాటన్ ఎంత సంతోషపడిపోయాడో. కేఎల్ రావు గారు ఆ కేంద్రంలో మంత్రి అయిన తర్వాత ఆయన ఒక మాట అన్నారు, అసలు నీటిపారుదల విషయంలో ప్రజలకి ఇంత అవగాహన కల్పించి ఆ రోజుల్లో నదికి అడ్డంగా ఆనకట్ట కట్టడం, కడితే ఇన్ని వేల ఎకరాలకి కాలవల ద్వారా నీరు వెడుతుందని, బంగారు పంటలు పండుతాయని, ధాన్యపు రాసులు వస్తాయని, భారతదేశానికే ఆంధ్రదేశం అన్నపూర్ణ అవుతుందని ఇంతమందిని నమ్మించడం, ఇంతమందికి అర్థమయ్యేటట్టుగా నచ్చ చెప్పడం, వాళ్ళందరినీ కలుపుకోవడం, వాళ్ళందరూ పనిచేసేటట్టు చెయ్యడం, చేసి అంత పెద్ద ఆనకట్ట కట్టడం అంటే ఎంత గొప్ప విషయం. అది నాయకత్వం అంటే. సముద్రం ఎలా తనలో ఇంతమందిని కూడా ఇమర్చుకుందో కాటన్ అలా ఇమర్చుకున్నాడు. ఏ నాయకుడైనా అంతే. కాలంలో శాశ్వతంగా ఎందుకు నిలబడిపోతారు అంటే ఇలా అందరినీ తమతో కలుపుకుని తీసుకెళ్ళగలిగిన సమర్థత ఉంటుందే వాళ్ళు నాయకులంటే. వాళ్ళు ఎక్కడ ఉన్నా ప్రగతికి సారథులు. మొక్కవోని ధైర్యంతో వీళ్ళు పనికి మాలిన వాళ్ళన్న మాటే లేకుండా అందరినీ తమ వెంట ప్రేమ భావనతో కలుపుకుని ముందుకు తీసుకెళ్లి దేశాభివృద్ధికి పాటుపడుతూ ఉంటారు. అటువంటి నాయకత్వ లక్షణం, అందరినీ కలుపుకోగలిగిన లక్షణం అలవాటు కావాలి. నేనొక్కడినే చేస్తాననకూడదు, పక్కవాడికి చోటు ఇవ్వాలి చెయ్యడంలో. అది గొప్ప విషయం. అంతేగాని ఇంకోడు వస్తే మనకి పోటీ అయిపోతాడని రాకుండా చూసుకుందాం, మనమే నిలదొక్కుందాం, అట్లాంటి ఆలోచనలు ఉండకూడదు. అందరం కలిసి చెయ్యాలన్న కోరిక ఉండాలి. మీరు టీం మెంబర్ అవ్వడం గొప్ప. ఒక వ్యక్తిగా గెలవడం కన్నా ఒక టీంగా గెలవడానికి ఎప్పుడు ఇష్టపడాలి. ఇది నేర్పుతోంది ఈ పద్యం. కాబట్టి ఒక ఎడ పవ్వళించు హరి, ఒక ఎడన్ వసించు రాక్షస ప్రకరము, ఒక్కచో నడగు పర్వత సంఘము, ఒక్కెడన్ బలాహకములతోడనుండు బడబాగ్నియు, విస్తృత మూర్జితంబునున్ ప్రకట భరక్షమంబగుచు భాసిలు నౌర సముద్రమెంతయున్. ఇంతమందిని తనలో ఇమర్చుకొని సముద్రం ఎలా గంభీరంగా నిలబడిందో, నాయకుడన్నవాడు అందరినీ తనతో కలుపుకొని అంత గంభీరంగా ఉండి కార్యాల్ని సాధించగలగాలి. అటువంటి నాయకత్వ లక్షణాలు మీ అందరూ కూడా పుణికి పుచ్చుకుని రాబోయే కాలంలో భారతదేశం గర్వపడేటటువంటి స్థితికి చేరేటట్టుగా మీరు సాధ్యమయ్యేటట్టుగా కార్యాలు సాధన చెయ్యాలి. అటువంటి శక్తి మీకు కలగాలి అని మేమందరం కూడా ప్రార్థిస్తాం.